హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో చికెన్ పులావ్ని చేయబోతున్నాను. బిర్యానీకి ఏమాత్రం తగ్గదు, అంత టేస్టీగా ఉంటుంది. Chicken pulao కోసం ముప్పావు కేజీ చికెన్ని తీసుకొని నీట్గా కడుక్కొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala, half teaspoon జీలకర్ర పొడి వేసుకొని, అలాగే ఒక హాఫ్ కప్పు వరకు పెరుగుని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే హాఫ్ ముక్క లెమన్ జ్యూస్ని పిండుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి దీన్ని ఒక వన్ అవర్ పక్కన ఉంచండి. చికెన్ బాగా మ్యారినేట్ అవ్వాలి. వన్ అవర్ కుదరకపోతే కనీసం హాఫ్ అన్ అవర్ అయినా తప్పకుండా మ్యారినేట్ చేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకుంటున్నాను. ఇవి కూడా ముప్పావు కేజీ ఉంటాయండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ని వేసి రెండు మూడు సార్లు బాగా వాష్ చేసి మళ్ళీ వాటర్ని వేసి ఇవి కూడా వన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. రైస్ని ఎక్కువసేపు నానబెట్టుకుంటే చాలా పొడి పొడిగా వస్తుందండి. వన్ అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద సైజు కుక్కర్ని పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా స్లైస్డ్గా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలన్నీ కూడా కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక మూడు పచ్చిమిరపకాయలని ఇలా స్లైస్డ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మీడియం సైజ్ టమాటాని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. టమాటాలు కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం పుదీనా, కొత్తిమీరని ఇలా సన్నగా చాప్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసి కుక్కర్ పైన మూతను పెట్టేసి విజిల్ పెట్టకుండా మూడు నాలుగు నిమిషాలు కాస్త ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూడు నాలుగు నిమిషాలు ఇలా చికెన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను రెండు గ్లాసుల రైస్ని తీసుకున్నాను కదా, రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల వాటర్ని వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. వాటర్ని యాడ్ చేసిన తర్వాత పైన కొంచెం పుదీనా, కొత్తిమీరని యాడ్ చేసుకుని అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే వన్ టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి. తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్ పైన మూతను పెట్టి రెండు విజిల్లు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పదిహేను నుంచి ఇరవై నిమిషాలలో మూత తీయకుండా వదిలేయండి.
అలా చేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా ఉంటుంది. వెంటనే మూత తీసారంటే రైస్ లోపలంతా కూడా వాటరీగా అనిపిస్తుందండి. ఒక ఇరవై నిమిషాలు వదిలేసారంటే రైస్ అంతా కూడా సెట్ అయిపోయి డ్రైగా అవుతుంది. సో Chicken pulao అయితే రెడీ అయిపోయింది. చూడండి రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే సింపుల్ అండ్ క్విక్ రెసిపీ. ఎప్పుడైనా వెంటనే బిర్యానీ తినాలి అనిపించింది అనుకోండి, ఈ రెసిపీని ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి.